Hello everyone, welcome back to my channel. ఎక్కడికి వెళ్తున్నామో తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయింది కదా, స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్ళామండి. సో మీరు కూడా నాతో పాటు స్ట్రాబెర్రీ తోటకి వెళ్దాం పదండి. strawberry picking అంటే ఇక్కడ ఇయర్లీ వన్స్ జరుగుతుందండి. ఎందుకంటే ఈ కోల్డ్ వెదర్ చాలా బాగా సూట్ అవుతుంది. సో దీన్ని ఒక ఫెస్టివల్గా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. సో అక్కడ ఉన్న జనం అయితే చాలా బాగా చాలా క్రేజీగా అటెండ్ అవుతారు. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ హోమ్ గ్రోన్ స్ట్రాబెర్రీస్ అండి, వీళ్ళ ఫామ్లోవే. సో పిక్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకైతే ఇలా రెడీగా వాళ్ళు పిక్ చేసి పెడతారు, మనం వెళ్ళి బై చేసుకోవచ్చు. కానీ మనమే ఓన్గా పిక్ చేసుకునే ఛాన్స్ వస్తే మిస్ చేసుకుంటామా? అస్సలు మిస్ చేసుకోం కదా. సో పదండి స్ట్రాబెర్రీ ఫీల్డ్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ చూస్తున్నారా, ఇవన్నీ యాపిల్ ట్రీస్ అండి. ఇవన్నీ దాటుకొని వెళ్తే అక్కడ స్ట్రాబెర్రీ ఫీల్డ్ ఉంటుంది. వీళ్ళకి ఆపిల్ ఫార్మ్స్, బ్లూబెర్రీ ఫార్మ్స్, ఇలా ఫ్రూట్ ఫార్మ్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ ఫ్రూట్ పికింగ్స్ కూడా మనం అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ వీట్స్ అండి. మల్చ్లో ఉండే గోధుమ గింజల వల్ల చాలా వరకు గోధుమ గడ్డి వచ్చేస్తుంది. పక్షులు కూడా ముందు గోధుమలే తింటాయి కాబట్టి పంటకు ఎలాంటి నష్టం ఉండదు. చూసారా ఎంత బాగా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా స్ట్రాబెర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకెలాంటివి చూస్తే మనం ఆగుతామా? కావాల్సినన్ని కోసుకున్నామండి. ఇంకా హాయిగా మనం తింటూ కోసుకుంటూ చాలా బాగా ఆ ఫీల్డ్లో అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకుని తింటే ఆ ఎక్స్పీరియన్స్ అయితే మాటల్లో చెప్పలేమండి. మనం షాప్లో బై చేసుకుంటే కనుక ఆ టేస్ట్ ఎప్పటికీ రాదు. ఇలా ఫామ్ ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ తినాలంటే అదృష్టం ఉండాలనే చెప్తానండి. ఇలా ఫార్మ్స్కి అటెండ్ అవుతూ మనం ఓన్గా పిక్ చేసుకుని అవన్నీ ఎంజాయ్ చేస్తూ పిల్లలకు కూడా మనం చాలా నేర్పించవచ్చండి. ఈ సమ్మర్ వెకేషన్లో పిల్లలు అయితే ఇలా బాగా ఎంగేజ్ అవుతారు. మా పిల్లలకి స్ట్రాబెర్రీస్ కూడా చాలా అంటే చాలా ఇష్టం. మా వాడైతే ఎన్ని స్ట్రాబెర్రీస్ తిన్నాడో అక్కడ చెప్పలేను నేను. సో అలా మా స్ట్రాబెర్రీ పికింగ్ ఫినిష్ చేసుకొని వాటిని బిల్లింగ్ చేసుకుందామని లైన్లో నిల్చున్నాము. ఆ లైన్ అయితే చాలా చిన్నగా ఉంది. మరి ఈ లైన్ ఏంటి అనుకుంటున్నారా? చూసారా ఈ చివరి నుంచి ఎంత దూరం ఉందో, చాలా పెద్ద క్యూ లైన్ ఉందండి. ఈ క్యూ లైన్ అంతా strawberry donuts కోసం అండి. ఎంత పిచ్చిగా ఉంటుందంటే ఈ స్ట్రాబెర్రీ డోనట్ పిచ్చి. నేనైతే ఈ స్ట్రాబెర్రీ పికింగ్ కన్నా strawberry donuts కోసం వెళ్తానంటే నమ్ముతారా మీరు? చూసారా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు క్యూ లైన్ ఉంది. సో క్యూ లైన్లో మేమే ఆ ఎండింగ్ ఉన్నాము. మా తర్వాత కూడా చాలా మంది జాయిన్ అయ్యారు. బాబుని ఇంకా అక్కడి నుంచి తీసుకెళ్ళి ప్లే ఏరియాలో కాసేపు వాడిని ఎంగేజ్ చేశాను. ఇక్కడ ప్లే ఏరియాతో పాటు చాలా స్టాల్స్ కూడా ఉంటాయండి. చాలా స్టాల్స్ పెడతారు ఈ ఫెస్టివల్లో. లైక్ క్యాండిల్స్ అని, కొన్ని క్యాండీస్ అని, ఫేస్ పెయింటింగ్ అని, ఇలా చాలా స్టాల్స్ పెడతారు. అక్కడ లైవ్ మ్యూజిక్ కూడా జరుగుతూ ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ చూస్తున్నారా, ఇవన్నీ వాళ్ళు పెట్టిన ఆ రోజు కోసం పెట్టిన స్టాల్స్ అండి. సో అవి కూడా హోమ్ మేడ్, హోమ్ గ్రోన్ కూడా ఉంటాయి. అక్కడ ప్లాంట్స్ కూడా పెడతారు, చాలా ఉంటాయి. ఇలా హోమ్ గ్రోన్ ప్రోడక్ట్స్ కానీ హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ కానీ సేల్ చేస్తే ఇక్కడ పీపుల్ చాలా బాగా ఎంకరేజ్ చేస్తారండి. సో మేము అక్కడ నుంచి ఫేస్ పెయింటింగ్ వెళ్ళి పిల్లలకి కొంచెంసేపు ప్లే ఏరియాలో ఆడిపించి క్యూ లైన్ అంతా దాటుకొని strawberry donuts మా చేతికి రావడానికి 2 అవర్స్ పట్టిందండి.
Finally I got my donuts. మూత తీసి నిల్చున్న పాటనే ఫట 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 వేసేసామండి. అర డజన్ డోనట్స్ అక్కడే అయిపోయాయి. డోనట్స్ ఫ్రెష్గా వేడివేడిగా అయితే మేము ఈ ఫెస్టివల్లోనే ఎంత బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎక్కడ ఇలా వేడివేడిగా మీకు డోనట్స్ దొరకవు. సో అక్కడ నుంచి మాకు నచ్చిన ఒక హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ స్టోర్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే క్వాలిటీ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అక్కడ కొన్ని ఐస్ క్రీమ్స్ ఎంజాయ్ చేసి అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాం. సో ఇదండి స్ట్రాబెర్రీ పికింగ్ వ్లాగ్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Take care. Bye.